ఢిల్లీలోనే రేవంత్, భట్టి, ఉత్తమ్, శ్రీధర్ బాబు కొత్త పీసీసీ ఎంపిక, మంత్రివర్గ విస్తరణపై కసరత్తు. కేంద్ర మంత్రి సింధియాతో సీఎం రేవంత్, భట్టి భేటీ. టీ ఫైబర్ ప్రాజెక్టు డిపిఆర్ ఆమోదించాలని వినతి. నేడు మహిళా కమిషన్ విచారణకు కేటీఆర్. ఉదయం 11 గంటలకు హాజరు కానున్న కేటీఆర్. ప్రజారోగ్యంపైన సీఎం రేవంత్ కు కేటీఆర్ లేఖ. విష జ్వరాల నివారణకు చర్యలు తీసుకోవాలన్న మాజీ మంత్రి. ఏపీ శాసనమండలి ప్రతిపక్ష నేతగా బొత్స సత్యనారాయణ ఉత్తర్వులు జారీ చేసిన అసెంబ్లీ సెక్రటరీ ప్రసన్నకుమార్ సూర్యదేవర. నేడు చెలో ఆర్మూర్కు రైతు జేఏసీ పిలుపు. ఆంక్షలు లేని రుణమాఫీ చేయాలని డిమాండ్. నేడు తెలంగాణకు మోస్తారు వర్ష సూచన. పలు జిల్లాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు. శ్రీశైలం జలాశయానికి కొనసాగుతున్న వరద ఉధృతి. జల విద్యుత్ కేంద్రాల్లో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి. సుంకేసుల జలాశయానికి తగ్గుతున్న వరద. సుంకేసుల 6 గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ఎగువ నుంచి భారీగా వస్తున్న నీరు. ఇన్ఫ్లో 67,763, అవుట్ఫ్లో 48,163 క్యూసెక్కులు. కమర్షియల్ ట్యాక్స్ ఆఫీస్లో అవినీతి అధికారిని, ఆఫీసర్ను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గుప్త నిధుల కోసం తవ్వకాలు. 9 మంది ముఠా సభ్యుల్ని అరెస్ట్ చేసిన పోలీసులు. రష్యా, యుక్రెయిన్లకు ప్రధాని మోదీ పిలుపు. యుద్ధానికి ముగింపు పలకాలని సూచన. భారతదేశంలోనూ కలకలం రేపుతున్న మంకీపాక్స్. ఢిల్లీ, కేరళ రాష్ట్రాల్లో 15 మంకీపాక్స్ కేసులు. అనిల్ అంబానీపై సబీ 5 ఏళ్ల నిషేధం. నిధులు మళ్లించారంటూ 25 కోట్ల రూపాయల జరిమానా. లిక్కర్ పాలసీ కేసులో కేజ్రీవాల్ కు షాక్. బెయిల్ పిటిషన్ను మరోసారి వాయిదా వేసిన సుప్రీం.
కోల్కతా డాక్టర్ హత్యాచారం కేసులో నిందితుడికి కస్టడీ. 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీకి కోర్టు అనుమతి. ఎయిర్ ఇండియాకు 80 లక్షల జరిమానా వేసిన డీజీసీఏ. అర్హత లేని సిబ్బందితో విమానాలు నడిపించారని ఫైర్. సునీత విలియమ్స్ తిరుగు ప్రయాణంపై నేడు నిర్ణయం. ఇవాళ సమావేశం కానున్న నాసా ఉన్నతాధికారులు. అమెరికాను 21 శతాబ్దపు విజేతగా నిలుపుతా డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హ్యారిస్ హామీ. క్రికెట్కు శిఖర్ ధావన్ గుడ్ బై. టెస్టులు, వన్డేలు, టీ20లకు రిటైర్మెంట్ ప్రకటన.